ఓ నాలుగైదేళ్ల క్రితం నేను హైదరాబాద్లో చుక్కా రామయ్య గారు ఒక సమావేశం పెడితే వెళ్ళాను. అందులో ఆయన ఒక మాట మాట్లాడాడు. ఈ దేశంలో ఒక యాభై అరవై ఏళ్ల క్రితం భూస్వాములు గొప్పవాళ్ళు అని మనం భావించేవాడు. ఈయనకి యాభై ఎకరాలు ఉంది, డెబ్బై ఎకరాలు ఉంది. ఓ ముప్పై నలభై ఏళ్ల క్రితం పారిశ్రామికవేత్తలు అంటే ఈయన పరిశ్రమలు ఉన్నాయి, డబ్బు ఉన్నాయి అని చెప్తూ మూడో మాట చెప్పాడు ఆయన. ఇవాళ సమాజంలో బాగాచదివే ఇద్దరు పిల్లలున్న తల్లిదండ్రులే ధనవంతులని ఆయన చెప్పాడు. పేదవాళ్ళు కూడా మా పిల్లల్ని మంచి చదువు చదివించాలి, అణచివేతకు గురైన కులాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ చైతన్యం వచ్చింది. అది చాలా మంచి విషయం. గుంటూరు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఓ పదేళ్ల క్రితం దాకా drop out rate twenty six percent ఉండేది. అంటే ఒకటో క్లాసులో వంద మంది పిల్లలు చేరితే పదో క్లాస్కి వచ్చేసరికి ఇరవై ఆరు మంది మానేసేవారు బడి. పల్నాడులో ఎక్కువ మానేసేవారు. కానీ ఈరోజు చూస్తే ఒక పర్సెంట్ కూడా లేదు. అంటే పిల్లల్ని తిప్పలపడి చదివిస్తా ఉన్నారు. ఇది పాజిటివ్ ధోరణి. విద్యారంగంలో నెగిటివ్ ధోరణి ఏంటంటే, ప్రపంచంలో అమెరికాతో సహా స్కాండినేవియన్ కంట్రీస్తో సహా అన్ని దేశాల్లో పాఠశాల విద్య ఉచితం. మన దేశంలో కూడా ఉచితమే రాజ్యాంగం ప్రకారం. డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఏం చెప్పారు? పద్నాలుగు సంవత్సరాల్లో పిల్లలకు ఉచిత నిర్బంధ విద్య అని చెప్పి. అది కొంతకాలం జరిగింది తొంభై దాకా. కానీ ఆర్థిక సంస్కరణల తర్వాత ఇవాళ పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. Corporate schools, international schools, techno schools, ఆ స్కూల్స్, ఈ స్కూల్స్, రెండు రకాల విద్యా వ్యవస్థ ఏర్పడిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అరవై ఆరు లక్షల మంది పిల్లలు చదువుతున్నారు ఈ రోజు ఈ క్షణాన్ని. ఈ అరవై ఆరు లక్షల మందిలో ముప్పై నాలుగు లక్షల మంది కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉన్నారు.